Welcome students, welcome to Manabadi Videos. J E E Mains మీరు ఎంత బాగా ప్రిపేర్ అయినప్పటికీ ఎగ్జామ్ డే మీరు చేసే స్మాల్ మిస్టేక్స్ వల్ల కంప్లీట్గా ఎగ్జామ్ అన్నా రాయకుండా పోవచ్చు, లేదా ఎగ్జామ్లో ఎగ్జామ్ ప్యాటర్న్ మీకు తెలియకపోతే మీరు చేసే మిస్టేక్స్ వల్ల ఖచ్చితంగా మీకు జీరో మార్క్స్ అయితే రావచ్చు. సో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, మీరు ఇప్పుడు చూస్తున్న సింబల్స్ ఏవైతే ఉన్నాయో, కలర్ ప్యాలెట్ ఏదైతే ఉందో దాని గురించి చాలా జాగ్రత్తగా అవగాహన అయితే మీకు వచ్చి ఉండాలి. అలాగే మీకు మాక్ ఎగ్జామ్ రాసేటప్పుడు లేకపోతే మెయిన్ ఎగ్జామ్ రాసేటప్పుడు స్క్రీన్స్ ఏ రకంగా ఉంటాయి, ప్యాలెట్స్ ఏ రకంగా ఉంటాయి అనేది అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. దానిపైన ఏ Button Press చేస్తే మీరు రాసిన ఆన్సర్ ఎగ్జాక్ట్గా సబ్మిట్ అవుతుంది, దాని ద్వారా మీరు మార్క్స్ గెయిన్ చేయొచ్చు అనే అవగాహన మీకు వచ్చి ఉండాలి. ఇవి లేకపోతే మాత్రం మీరు మెయిన్స్ ఎగ్జామ్లో ఎంత కష్టపడినా కూడా, ఎంత ప్రిపేర్ అయినప్పటికీ కూడా మార్క్స్ అయితే మీకు జీరో మార్క్సే వస్తాయి. ప్లస్ ఈ స్మాల్ మిస్టేక్స్ ఏంటంటే మీరు ఇన్ టైంలో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి ఖచ్చితంగా, లేకపోతే అక్కడ లోపలికి అలో చేయరు. ఈవెన్ వన్ మినిట్ లేట్ అయినా కూడా అలో చేయరు. Then second, I D proof ఖచ్చితంగా ఉండాలి మీ దగ్గర, అది కూడా ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఉండాలి. Third thing, passport size passport photo మీరు ఖచ్చితంగా హాల్ టికెట్ పైన స్టిక్ చేసి ఉండాలి. థర్డ్ థింగ్, ఫోర్త్ థింగ్ వచ్చి మీ రఫ్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ని అక్కడే లీవ్ చేసి వచ్చి ఉండాలి along with the hall ticket. Then exam pattern పైన మీకు ఖచ్చిత ఖచ్చితంగా అవగాహన ఉండాలి. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఒకసారి మీకు డెమో చూపిస్తూ ఈ బటన్స్లో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఈ బటన్స్ ఒక్కొక్క దానికి ఇంపార్టెంట్ ఏంటో చూద్దాము. సో చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్, ఎక్కడైతే మీరు వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుస్తుంది. చాలా చాలా అయితే హెల్ప్ అవుతుంది మీకు. సో ఎటువంటి పరిస్థితుల్లో మీరైతే స్కిప్ అయితే చేయకండి. ఇక్కడ చూస్తున్న మీరు ఈ four buttons, four colours different different. ఒకటి వచ్చి వైట్ కలర్. సో వైట్ కలర్లో మీకు బటన్ ఏదైతే కనబడుతుందో ఇది సం దీనికి అర్థం ఏంటంటే ఇవన్నీ కూడా క్వశ్చన్ నంబర్స్కి సంబంధించి. సో క్వశ్చన్ నంబర్స్ ఏవైతే మీకు ఎగ్జామ్లో వస్తాయో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ కలర్లో కనబడుతుంటాయి. ఒకటి white, red, green, purple colour. పర్పుల్లో మళ్ళీ గ్రీన్ కలర్ కూడా ఉంటుంది. సో ఒక్కొక్క దానిపైన మీకు తెలుసుకోండి. ఫస్ట్ వచ్చేసి white colour, you have not visited the question yet, అంటే మీరు ఇప్పటిదాకా ఆ క్వశ్చన్ని అసలు చూడను కూడా చూడలేదు అని అర్థము. Second, you have not answer the question, అంటే క్వశ్చన్ చూసారు మీరు, రెడ్ కలర్లో ఉంటే క్వశ్చన్ చూసారు బట్ అయితే దానికి ఆన్సర్ చేయలేదు. సో ఇది red colour priority. Third, green colour. Green కలర్లో ఏంటంటే మీరు క్వశ్చన్ చూసి దాన్ని ఆన్సర్ చేసేసారు, you have answer the question అనేది గ్రీన్ కలర్ అర్థం. Then fourth వచ్చి you have not answer the question but have marked the question for review, అంటే ఈ క్వశ్చన్ నాకు వచ్చు, నేను ఫైనల్గా మళ్ళీ దీన్ని ఆన్సర్ చేద్దాము అని అనుకున్నారు. ఫైనల్గా the question answered and marked for review will be consider for evaluation, అంటే మీరు క్వశ్చన్ని ఆన్సర్ చేసేసారు కానీ ఫైనల్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడానికి, రివైజ్ చేసుకోవడానికి మీరు ఈ మార్క్ని అయితే యూస్ చేస్తారు. సో ఈ ఫైవ్ మార్క్స్ అయితే మీకు ప్యాలెట్లో కనబడుతుంది. సో ఈ ప్యాలెట్ అనేది ఎక్కడ ఉంటుందో మీకు చూపిస్తాను. మీరు సిస్టమ్ ఆన్ చేయగానే జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్లో మీకు ముందుగా లాగిన్ ఐడి పాస్వర్డ్ కనబడుతుంది. లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ తర్వాత ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. అదే ఇన్స్ట్రక్షన్స్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఫైనల్గా అంతా లాస్ట్కి వచ్చిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ సంబంధించిన బటన్ అయితే ఇక్కడ ఉంటుంది. దానిపైన మీరు ఖచ్చితంగా క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. సో ప్రొసీడ్ అయిన తర్వాతే మీకు టైం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ప్యాలెట్ ఏదైతే ఉంటుందో అది మీకు ఇక్కడ రైట్ సైడ్ అయితే కనబడుతుంది. సో not visited అయితే ఎన్ని not visited questions అన్ని ఇక్కడ కనబడుతున్నాయి. Seventy four questions not visited. నేను ఫస్ట్ క్వశ్చన్లో ఉన్నాను కాబట్టి రిమైనింగ్ సెవెంటీ ఫోర్ ఉన్నాయి కాబట్టి seventy four not visited. Not answered, ఇప్పటిదాకా నేను ఒకటి కూడా ఆన్సర్ చేయలేదు. సారీ, not answer అంటే ఇంతవరకు మీరు ఆన్సర్ చేయలేదని చెప్పి, విజిట్ చేయలేదని చెప్పి. Then ఇక్కడ వచ్చేసి ఆన్సర్డ్ అంటే టోటల్గా మీరు ఎన్ని అయితే ఆన్సర్ చేశారని. Then marked for review అంటే మీరు ఆ క్వశ్చన్ చూశారు, తర్వాత రాద్దాము అనుకున్నారు, దాన్ని మార్క్డ్ ఫర్ రివ్యూ. Then ఇక్కడికి వచ్చేసరికి మీరు answered and marked for review, answer చేశారు బట్ దాన్ని మళ్ళీ రివ్యూ కోసం అని చెప్పి పెట్టుకున్నారు. సో ఈ ఫైవ్ బటన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. శాంపుల్గా ఒకటి క్వశ్చన్ అయితే మనం ఆన్సర్ చేద్దాము. సో ఈ ఆన్సర్ చేసేటప్పుడు మీకు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను తమ్నైలో పెట్టినట్టుగా ఇందాక చెప్పినట్టుగా ఈ బటన్ ఏదైతే ఉంటుందో సేవ్ అండ్ నెక్స్ట్ అనే మా అనే బటన్ అనేది ఖచ్చితంగా క్లిక్ చేయాలి. లేదంటే మీరు ఆన్సర్ ఏది చేసినప్పటికీ కూడా అది కౌంట్ తీసుకోదు. సో మీరు సబ్మిట్ చేసినట్టు కాదు. సో ఆన్సర్ మీరు పెట్టినప్పటికీ అది సబ్మిట్ తీసుకోకుండా లాస్ట్లో మీకు ఫైనల్గా జీరో మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఉంది. దీంట్లో మనకు ఫస్ట్ క్వశ్చన్లో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్ అని. దీంట్లో ఏదో ఒక ఆప్షన్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాం. Say for example four and submit select చేసుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ వస్తుంది. ఇన్ కేస్ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయకపోతే మీకు ఆ ఆన్సర్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో సేవ్ అయితే అవ్వదు. నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు సెకండ్ క్వశ్చన్ అనేది వచ్చింది ఇక్కడ. సో సెకండ్ అనే క్వశ్చన్ దగ్గర మీరు ఫస్ట్ అనే క్వశ్చన్ దగ్గర చూస్తే మాత్రము అది ఆల్రెడీ ఆన్సర్డ్ అని చెప్పి వస్తుంది. ఇది కరెక్ట్ ఆన్సరా రాంగ్ ఆన్సరా దానికి అనవసరము. బట్ మీరు ఆన్సర్ చేశారంటే చేస్తే ఖచ్చితంగా ఇక్కడ గ్రీన్ కలర్ వస్తుంది. నౌ ఇది సెకండ్ క్వశ్చన్ ఏదైతే ఉందో ఇది ప్యాలెట్లో చూపిస్తోంది, ఇంకా దీని ఆన్సర్ చేయలేదు, మీరు ఇక్కడ ఆన్సర్ చేయాలని. సే ఫర్ ఎగ్జాంపుల్ మరి ఫస్ట్ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళాను నేను. ఫస్ట్ క్వశ్చన్ పైన క్లిక్ చేసి ఫోర్ పైన ఇందాక ఆప్షన్ పెట్టాను, క్లియర్ అని క్లిక్ చేస్తే ఆ ఫోర్ అనేది దానిపైన ఉన్న ఆన్సర్ మీరు ఏదైతే పెట్టారో అది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. Then you can click on any of the question and question దగ్గరికి ఈజీగా మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు. లేదా ఇక్కడ కింద కనబడుతున్నట్టుగా నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తూ ఉంటే నెక్స్ట్ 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 క్వశ్చన్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. సో ఆ రకంగా మీరు క్వశ్చన్స్ అన్ని చెక్ చేసుకుంటే వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మీరు చూసే క్వశ్చన్ ఏదైతే ఉందో ఈ క్వశ్చన్ చదివారు కానీ దీని దీ ఆన్సర్ మీకు వచ్చు, ఆన్సర్ చేయ చేయదలుచుకోలేదు, మీరు ఫైనల్గా చేద్దాము అని చెప్పి అనుకున్నారు. సో ఫైనల్గా చేయాలి అనుకున్నప్పుడు mark for review and next అని ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. బ్లూ కలర్లో ఉంది కదా, ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. Save and mark for review అంటే అర్థం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ బటన్ క్లిక్ చేస్తే ఆన్సర్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఆన్సర్ పెడితేనే ఆ బటన్ మీరు యూస్ చేయాలి. ఆన్సర్ పెట్టకుండా మీరు నెక్స్ట్ మళ్ళీ చూద్దాము అనుకుంటే మార్క్ ఫర్ రివ్యూ పైన క్లిక్ చేయాలి. లేదు మీరు save and mark for next అని క్లిక్ చేస్తే ఖచ్చితంగా ఉంటుంది please choose an option. So ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఆన్సర్ని అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ త్రీ అని చూస్ చేసుకున్నాను, save and mark for review పెట్టాను. ఇక్కడ ఆటోమేటిక్ ఇక్కడ ప్యాలెట్ పైన చెక్ చేస్తే మీకు సిక్స్ అనేది ఈ రకంగా పర్పుల్ విత్ గ్రీన్ కలర్లో మీకు ఈ రకంగా కనబడుతుంది. సో ఈ రకంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి different different type of colours అయితే మనకు కనబడుతుంది. ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేయాల్సిందే. ఫైనల్గా ఇది కానీ మీరు ప్రెస్ చేయకపోతే మీరు మీరు చేసిన ఆన్సర్స్ ఏవి కూడా సబ్మిట్ అవ్వవు. సో మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు అయితే దానికైతే మాత్రం మీరు మీ ఆన్సర్ సబ్మిట్ కాకపోతే మీరు ఎగ్జామ్ అయితే సబ్మిట్ చేసినట్టు కాదు. Then ఫైనల్గా ఒకవేళ మీరు పొరపాటున మీరు ఇన్ కేస్ ఒకవేళ ఆ బటన్ క్లిక్ చేస్తే అక్కడ మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఎస్ అండ్ నో అని చెప్పి రెండు ఆప్షన్స్ ఉంటాయి. అంటే మీరు సబ్మిట్ చేయాలా వద్దా అని. దీనిపైన మీరు కానీ నో అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ బ్యాక్ టు ఎగ్జామినేషన్ అయితే వెళ్ళిపోతారు. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ వల్ల మీ మీరు రాసిన ఆన్సర్ ఏదైతే ఉందో అది సబ్మిట్ అవుతుంది. మరి ఈ సేవ్ అండ్ నెక్స్ట్ చేసేసాను కదా, ఈ సబ్మిట్ క్లిక్ చేయకపోతే పర్వాలేదంటే కుదరదు. ఫైనల్గా అంతా ఎగ్జామ్ అయిన తర్వాత సబ్మిట్ అనేది మీరు ఖచ్చితంగా క్లిక్ చేయాలి. అలాగే మీరు రాసిన ఆన్సర్స్ ఏవేవి ఉన్నాయి, ఏవేవి రాశారు అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది, రాయనాటివి జీరో రెడ్ కలర్లో ఉంటుంది, మీరు రివ్యూ కోసం పెట్టుకుంది పర్పుల్ కలర్లో ఉంటుంది. పర్పుల్ విత్ గ్రీన్ కలర్ వచ్చి ఖచ్చితంగా అంటే మీరు రాశారు దాన్ని మళ్ళీ రివ్యూ కోసం పెట్టుకున్నారని అర్థం. సో ఫైనల్గా మాత్రం సబ్మిట్ అండ్ ఆన్సర్ క్లిక్ చేయండి. సబ్మిట్ అండ్ ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత మీకు అక్కడ రిపోర్ట్ అయితే వస్తుంది. Total question seventy five, answered one, not answered two, marked for review two, answered and marked for review one and not visited వచ్చి సిక్స్టీ నైన్ క్వశ్చన్స్ అని వస్తాయి. ఇక్కడ ఫైనల్గా ఎస్ నో అని ఉంటాయి. ఈ ఎస్ నోలో ఎస్ కూడా ఫైనల్గా మీరు క్లిక్ చేయాల్సిందే. ఇన్ కేస్ మీరు క్లిక్ చేయకపోతే మాత్రం ఆటోమేటిక్గా మీది రిజెక్ట్ అయితే అయిపోతుంది, మీ మీ పేపర్ మొత్తం రిజెక్ట్ అయిపోతుంది, మీ మీరు ఇంత కష్టపడి రాసిన కూడా వ్యాలిడ్ కాదు. సో ఈ డీటెయిల్స్ ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి. ఈ mock exam Manabadi dot co dot in వెబ్సైట్లో చాలా ఉన్నాయి మాక్ ఎగ్జామ్స్. శాంపుల్ కోసమన్నా ప్రాక్టీస్ చేయండి మీరు ఏ బటన్స్ ఎలా క్లిక్ చేయాలని. సో దానివల్ల మీకు ఒక అవగాహన వస్తుంది. ఫైనల్గా రేపు పొద్దున ఫ్యూచర్లో మీరు సిస్టమ్ ముందర కూర్చోగానే ఎగ్జామ్లో అక్కడ మీరు ఏ ఇబ్బంది పడకుండా ఈజీగా మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి దేని దేని ఏమేమి బటన్స్ పెట్టాలని ఈజీగా మీరు అర్థం చేసుకుంటారు. So all the best, thank you very much.